sadasivanagar మండలంలోని గణేష్ మండప సభ్యులతో వినాయక చవితి శాంతి కమిటీ సమావేశం ఏర్పాటుకు అన్ని మండపాల సభ్యులు హాజరయ్యారు. DSP Srinivasarao, C I Santosh Kumar, S I Pushparaj ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ నిర్వాహకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా పండగ సాఫీగా, శాంతియుతంగా జరుపుకోవాలని, వినాయక మండపాల నిర్వాహకులు బాధ్యతాయుతంగా తప్పనిసరిగా పోలీస్ శాఖ అనుమతి పొందాలన్నారు. మండపాల వద్ద అసాంఘిక కార్యకలాపాలు చేపట్టేవారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో పండగ ప్రారంభానికి ముందు, పండగ జరుగుతున్న సమావేశంలో, అలాగే గణేష్ విగ్రహాల నిమజ్జన సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, భద్రత చర్యలు, ట్రాఫిక్ నియంత్రణ వంటి అంశాలను విపులంగా చర్చించారు. అన్ని మండపాల నిర్వాహకులు పోలీస్ సిబ్బందికి సహకరించాలని, పండగను శాంతియుతంగా నిర్వహించేందుకు సహకరించాలని D S P Srinivasarao, C I Santosh Kumar, S I Pushparaj పోలీసులు తెలిపారు.
మండల చేంజెస్లో కూడా కొత్త మండలాలు ఏర్పడాయి కాబట్టి ఇది జరిగి ఉంటుంది. ప్రధానంగా ఇప్పుడు మా సిఐ గారు అన్ని విషయాలు కూడా చెప్పిండు. మనకేంటంటే గణేష్ ఉత్సవాలు అనేవి ఆనందదాయకంగా ప్రశాంత వాతావరణంలో అందరూ కూడా అన్ని కుటుంబాలు కూడా అది ప్రశాంతంగా చేసుకోవాలా, భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిన ఉద్దేశం అది. దానికి అందరూ కూడా పోలీసు సహకారం మీకు ఎట్లా ఉంటుంది, మీరు కూడా పూర్తి సహకార సహాయ సహకారాలు అందించి ఎటువంటి సింగిల్ ఇన్సిడెంట్ జరగకుండా ప్రశాంతంగా చేసుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంటుంది. దీన్ని ఏమంటారంటే ముందు జాగ్రత్తగా గణేష్ ఆర్గ ఆర్గనైజర్స్ తోటి మాట్లాడన్న ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది. మళ్ళీ మధ్యలో కూడా ఇవన్నీ ఇన్స్టాలేషన్ అయిన తర్వాత తర్వాత ఏం చేయాలని కూడా మధ్యలో ఒకసారి కూడా మీటింగ్ పెడతారు. ఈ గణేష్ ఇన్స్టాలేషన్ సంబంధించి ప్రధానంగా ఏంటంటే ఇంకో నాలుగైదు రోజుల్లో విగ్రహాలు ప్రతి విలేజ్లో తీసుకొని వస్తారు. దానికి సంబంధించి ముందే తీసుకురావడానికి ముందే ప్రతి విలేజ్లో ఎన్ని విగ్రహాలు ఇన్స్టాల్ చేస్తారు, దానికి ఉన్నటువంటి ఆర్గనైజర్స్ ఎవరు, వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ నమోదు చేసుకోవాలి. దానికి కొద్దిగా లింకు పంపిస్తారు. ఆ లింకు మీ విలేజ్కి సంబంధించిన వీపీఓ పంపిస్తాడు. ఇవాళ రేపు నేరాలు అనేవి కూడా సైబర్ నేరాలు బాగా జరుగుతున్నాయి. ప్రతి వాళ్ళకి ఫోన్ ఉంటుంది. ఆ ఫోను బాగానే సంతోషమే, కానీ సైబర్ నేరాలు లింకు పంపిస్తే ఆ లింక్ ఫేక్ లింక్స్ కూడా వస్తాయి. ఎవరైతే మనం ఆ లింక్ ఏర్పాటు చేస్తామో ఆ లింకుకు సంబంధించిన వాళ్ళు ఫేక్ వాళ్ళు పంపించి కూడా మీకు ఇన్ని పైసలు పంపాడంటే ఆ పైసలు తెలిసే లోపు కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి క్లారిటీ తీసుకొని ఇన్స్టాల్ చేసినప్పుడు ఆ లింక్ పంపిస్తే లింక్ ప్రధానంగా చేసుకో.